పూర్వకాలంలో భూమిపై అధర్మం పెరిగిపోయింది. రాక్షసులు సంచరిస్తూ దేవతల్ని భక్తుల్ని బాధించసాగారు. అందులో అత్యంత భయంకరుడైన రాక్షసుడు భండాసురుడు. అతడు బ్రహ్మదేవుని తపస్సు చేసి మరణించలేని వరం పొందాడు. దేవతలే అతని చేతిలో ఓడిపోవడంతో వారు Parashakti ని శరణు వేడినారు. తల్లి దేవి Parashakti ముసిముసిగా నవ్వుతూ అన్నది, ఈ రాక్షసుడిని ఓ చిన్న పాపవేషంలో నేనే సంహరిస్తాను అని. అలా ఆమె తన అంశతో ఒక అందమైన 9 సంవత్సరాల బాలికగా అవతరించింది. ఆ అమ్మవారు ముఖం చంద్రబింబంలా వెలిగిపోతుండేది. చిన్న వయసులో ఉన్న ఆమెలో అపారమైన శక్తి, జ్ఞానం, ప్రేమ, శాంతి, ధైర్యం నిలకడగా కనిపించేవి. ఆ చిన్న అమ్మవారే బాలా త్రిపురసుందరీ దేవి. ఒకరోజు రాక్షసుడు భండాసురుడు తన సైన్యంతో కూడుకొని దిక్కులేని ప్రజలపై దాడి చేశాడు. అంతేకాకుండా దేవతలనే అవమానించాడు. అప్పుడు బాలా త్రిపురసుందరి యుద్ధరంగంలోకి ప్రవేశించింది. బందాసురుడు ఆమెను చూసి హాస్యం చేశాడు. ఏమిటి ఇది, ఈ చిన్నపిల్ల నాకు ఎదురు తిరుగుతుందా అని. కానీ బాలా త్రిపురసుందరి ఒక్క చూపుతోనే అతని సైన్యాన్ని బూడిద చేసింది. ఆ తరువాత ఆమె తన దివ్య శక్తులతో బందాసురునితో యుద్ధం చేసి అతనిని సంహరించింది. ఆకాశంలో దేవతలు హర్షధ్వానాలు చేశారు. పుష్పవర్షం కురిసింది. తల్లి ప్రేమతో, వీరశక్తితో చిన్నారి రూపంతో వచ్చిన అమ్మవారు ప్రపంచాన్ని ధర్మ మార్గానికి తీసుకొచ్చారు. బాలా త్రిపురసుందరి అంటే చిన్నారి అయిన పరిపూర్ణ Parashakti. శ్రీ విద్యా ఉపాసనలో ఆమెను మొదటి దశ దేవతగా పూజిస్తారు. భక్తులు జ్ఞానం, ధైర్యం, భయం లేని జీవితం కోసం ఆమెను పూజిస్తారు. ఆమెను బాలా, సంధ్య, జ్ఞానమాత అని కూడా అంటారు.